అరే ఇక్కడికి వచ్చే మ్యాజిక్ కొట్టండి చప్పట్లు. ఆ? అరే కళ్ళు మూస్తే నేను అక్కడికి వచ్చింది మీకు ఎట్ట కనపడింది? అనయ్య ఇంకొక మ్యాజిక్ చేస్తాను. అరే పిల్లలు చేతులు ఎలా పెట్టండి, ఫైనల్ మ్యాజిక్, ఇది రియల్ మ్యాజిక్ రా. చేతులు ఎలా పెట్టారా చూడండి, చేతులు ఎలా ఉన్నాయి చెప్పండి. ఇటు నల్లగొండ మ్యాజిక్ కొట్టండి రా చప్పట్లు. ఇప్పుడు రియల్ మ్యాజిక్ చూడండి.
హలో, వద్దా మ్యాజిక్ వద్దా? వాడు వద్దంటున్నాడు రా. పిల్లలు, ఈ ఈ ఫ్లవర్ని చూసారా? ఈ ఫ్లవర్ ఇలా చక్కగా తలతల్లాడుతూ అంత మధురంగా, లేకుంటే ఇంత ఏమన్నా దాన్ని ఇంకా ప్లాస్టిక్ నీ మొహం ప్లాస్టిక్, నేను ఫ్లవర్ గురించి మాట్లాడే ప్లాస్టిక్ మాట్లాడుతున్నాను. వినండి, ఇంత అందంగా ఉండటానికి కారణం ఏంటి? ఒక మొక్క అందంగా ఉండాలంటే ఇది అమ్మాయిలు మీరు చెప్పండి. వెరీ గుడ్, నీళ్లు పోయాలి. ఏం చేయాలి? నీళ్లు పోయాలి. నీళ్లు పోయకపోతే ఆ మొక్క ఏమైతే తెలుసా? ఓకే, చూడండి, ఎప్పుడైతే ఈ మొక్కకి నీళ్ళు ఉండవో ఆ మొక్క చక్కగా.